అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కిల్లో సురేంద్ర మాట్లాడుతూ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లోనే హైడ్రో పవర్ ప్రాజెక్టు ఒప్పందాలను రద్దు చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. హైడ్రో పవర్ ప్రాజెక్టుల నిర్మాణ ఒప్పందాలు జీవో 51ని రద్దు చేయాలని, ఆదివాసుల అనుమతి లేకుండా డ్రోన్ సర్వేలు చేసే కంపెనీలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలని, కేంద్రం ఇచ్చిన పర్యావరణ అనుమతులను రద్దు చేయాలని సంఘం స్పష్టం చేసింది.
మూడు చోట్ల కూడా మనం అడ్డుకోవాలి. ఎక్కడ తగ్గినా గవర్నమెంట్కి అడ్వాంటేజ్ అయిపోతుంది. కరపత్రాలు కూడా మన గ్రామాల్లో అందరూ విస్తృతంగా తీసుకెళ్ళాలి. అలాగే ఈరోజు వేంగడలో కూడా అభిప్రాయం ఏంటంటే పాలసీలో కొద్దిగా తక్కువ చైతన్యం ఉంది, పెద్ద బిడ్డలు ఆ ప్రాంతాల్లో కూడా.
రాబోయే కాలంలో ఈ యొక్క ఒప్పందాలు చట్టవిరుద్ధం. 5వ షెడ్యూల్ ప్రాంతంలో 1/70 చట్టాన్ని ఉల్లంఘించి, అటవీ హక్కుల చట్టాన్ని ఉల్లంఘించి, పీచా చట్టాన్ని ఉల్లంఘించి ఈ యొక్క హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రభుత్వం ఒప్పందాలు చేసుకుంది. ఆ యొక్క ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్ళడానికి చిట్టంవలస 13వ జియో విడుదల చేసింది, పెదకోట 51 జియో విడుదల చేసింది. ఆ జియో యొక్క సారాంశం ఏంటంటే చుట్టుపక్కల నీటి వనరులు అంతా కూడా ఉపయోగించుకుంటారు. అలాగే అక్కడ భూములంతా కూడా సర్వే చేయడానికి, అది ఆ ప్రైవేట్ సంస్థలకు ఇవ్వడానికి ఆ యొక్క జియోలు ప్రభుత్వం విడుదల చేసి ఉన్నది. ఆ జియోలను అంతా కూడా రద్దు చేయాలని చెప్పి మేము రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వం దిగి రాకపోతే ఈ యొక్క ప్రజలు, ఆదివాసులు అందరూ కూడా మరో బాక్సైట్ పోరాటం చేయడానికి సిద్ధం అవుతున్నారని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గతంలో 2023లోనే వైసీపీ ప్రభుత్వం హయాంలోనే జరిగింది అన్నారు. మరి 27వ తారీఖున అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. దీనికి మీరు ఏ విధంగా సమాధానం ఇస్తారు?
ఇది అంతా కూడా గిరిజన సంఘంగా ఆ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకంగా వ్యతిరేక కమిటీ ఆధ్వర్యంలో జరిగే మీటింగ్ ఇది, 27వ తారీఖున జరిగే మీటింగ్. అందుకే మేము ఎమ్మెల్యే గారు కానీ అక్కడ ఉన్న వైసీపీ పార్టీ కానీ మేము విన్నవిస్తున్నాం, మీరు మీ జగన్ ఉన్నప్పుడే ఒప్పందాలు జరిగాయి, ఆ ఒప్పందాలు రద్దు చేసుకుని ఆదివాసుల దగ్గర మీటింగ్ రావాలి, లేకపోతే మీరు ఆదివాసులు మోసం చేసినట్టే అని చెప్పి ఆదివాసులు అందరూ ప్రశ్నిస్తున్నారు. అందుకే అక్కడ పోరాట కమిటీ కూడా వాళ్ళందరికీ.